షీట్ అండి ఇది. బెటర్గా వాళ్ళు మనకన్నా ప్రజలకు ఆరోగ్యపరంగా కూడా నాణ్యమైనటువంటి సేవలు అందించాలనే ఉద్దేశంతో ఆ రోజు మరి ChandrababuNaidu గారు ముఖ్యమంత్రిగా ఉండగా యాభై పడకల ఆసుపత్రిని వంద పడకల ఆసుపత్రిగా అప్గ్రేడ్ చేసి పన్నెండు కోట్ల అరవై లక్షల రూపాయల నిధులు కేటాయించి నాబార్డు యొక్క సాయంతో ఆ రోజు టెండర్లు పిలిచి వర్క్ ఆర్డర్ ఇచ్చాం. సంవత్సరంన్నరలో పూర్తవ్వాల్సిన పనులు ప్రభుత్వం మారింది, పూర్తి చేయడం మాట నుంచి చేసినటువంటి పనులు కూడా నాణ్యత లేకపో మేము మొన్న ఇరవై నాలుగులో గెలిచిన తర్వాత వెళ్తే ఎక్కడికక్కడ లీకేజీలు, సీపేజీలతోటి ఏదైతే వరండాల్లోనూ లోపల ఏదైతే హాలుల్లోనూ అడుగు అడుగున్నర నీళ్లు కలెక్టర్ గారితో సహా మేము చూసి మళ్ళీ అవన్నీ కూడా స్లాబ్లు, స్లోప్లు, అన్ని మెజర్మెంట్స్ ఇవన్నీ కూడా కరెక్ట్ చేసి రిపేర్లు చేసి ఏదైతే పగుళ్ళు కూడా వస్తున్నాయని అంటే వాటిని కూడా మళ్ళీ రీమోడలింగ్ చేసి మళ్ళీ ఒక ప్రభుత్వ ఆసుపత్రి అంటే ఒక కార్పొరేట్ ఆసుపత్రిని తలదన్నే విధంగా ఉండాలనే ఆలోచనతోటి మళ్ళీ ఆర్కిటెక్చర్ని కూడా దీనికి పెట్టుకుని ఒక డిజైనింగ్ చేసుకుని ఒక కార్పొరేట్ హాస్పిటల్ మాదిరిగా దాన్ని తీర్చిదిద్దడమే కాకుండా దానికి అవసరమైనటువంటి ల్యాండ్స్కేపింగ్ ఏదైతే ఉందో ఒక ప్రశాంతమైన వాతావరణం ఉండాలనేటువంటి ఆలోచనతోటి మళ్ళీ దానికి ఒక కోటి యాభై లక్షల రూపాయలు అదనంగా మొన్ననే ఏదైతే మరి ఆ ఏలూరు సంబంధించినటువంటి అర్బన్ డెవలప్మెంట్ నుంచి కూడా మన నిధులు తెచ్చి టెండర్లు పిలిచి ఆ పనులు కూడా ప్రారంభించబోతూ ఉన్నటువంటి పరిస్థితి. ఇవి కాకుండానే మళ్ళీ హాస్పిటల్లో ఎక్విప్మెంట్ కూడా సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి కూడా దాని నుంచి కూడా దగ్గర దగ్గర కోటి యాభై లక్షల రూపాయలు పైబడి సిఎస్ఆర్ ఫండ్స్ కూడా దానికి కూడా మేము త్వరలోనే అవి కూడా నిధులు మంజూరు చేసేటువంటి విధంగా కృషి చేస్తూ ఉన్నాం. అంటే ఈ రకంగా పాలకొల్లు ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి ఆరోగ్యంగా ఉండాలనేటువంటి ఆలోచనతో అడుగడుగునా కూడా ఈ మేము అధికారంలోకి వచ్చినటువంటి ఈ సంవత్సరన్నర కాలంలోనే ప్రతి వారము కూడా రివ్యూ చేస్తూ పనుల్ని పరిగెట్టించి త్వరితగతంగా ఆ పూర్తి చేయాలనేటువంటి ఆలోచనతో తెలుగుదేశం కానీ జనసేన, బీజేపీ అందరం కూడా ప్రతి నిత్యం కూడా పనిచేస్తున్నాం.